అధ్యక్ష మేము బెద్దరిచ్చాం ఎవరో ఫోన్ చేశారు ఏదో మాట అన్నారు అది రికార్డులో ఉంది ముందర తొలగించండి తర్వాత మొత్తం తీద్దాం రెండు వేల పంతొమ్మిది నుంచి జరిగిన ఒకతోకలు ఏంటి మొత్తం చేద్దాం అధ్యక్ష ఆల్రెడీ ఎంక్వైరీ చేశాను అధ్యక్ష దానిపైన అది రిపోర్ట్ ఎదుదా టేబుల్ ఇన్ హౌస్ దాని తర్వాత ఎవరు బెదిరిచ్చారు ఏంటో కూడా డిస్కస్ చేద్దాం అది నో ప్రాబ్లం బెదిరిస్తాం పరదాలు కట్టుకుని తిరుగుతాం అది మా ప్రభుత్వం కాదు అధ్యక్ష ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్ళి గ్రామంలో బ్యారికేడ్లు కూర్చుంటున్నారు బెదిరించే అలవాటు మాకు లేదు జడ్జల్ని భయపడించే అలవాటు మాకు లేదు జడ్జలు భార్య మేము పోస్ట్ పెట్టే అలవాటు మా ప్రభుత్వానికి లేదు అధ్యక్ష అది మీ ప్రభుత్వానికి దక్కింది గతంలో మీరు చేశారు ఇవన్నీ సిబిఐ ఎంక్వైరీ ఉంది అన్ని బయటకు వస్తాయి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అందుకే కాదు ఒక ఆల్రెడీ జైల్లో ఉన్నారు అందుకే జైల్లో ఉన్నారు చేస్తాం నేను ఎది వదిలిపెట్టాను అధ్యక్ష నేను ఆ రోజు చెప్పాను కదా ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వదిలే ప్రసక్తే ఉండదు వెయిట్ అండ్ వాచ్ మార్క్ మై వర్డ్స్ టైమ్ డేట్ రాసుకోండి మార్క్ మై వర్డ్స్ వెయిట్ అండ్ వాచ్ చెప్తున్నాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం దయచేసి గౌరవ మంత్రి గారిని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మీరు ఏదైతే చట్ట ప్రకారం ఏం చేయదలుచుకున్నారో చేయండి మాకేం అభ్యంతరం ఉన్నాయి ఎవరు ఇక్కడ బెదిరిపోయిన వాళ్ళు అదిరిపోయిన వాళ్ళు ఎవరు లేరు లేదు ఎవరు తప్పు చేస్తే ఎవరు తప్పు చేస్తే వాళ్ళు అనుభవిస్తారు కానీ ఇక్కడే ఇక్కడ చాలా ఏంటి ఎంక్వైరీ ఏంటి డబ్బు అడిగడానికి ఎంక్వైరీ ఏంటి ఇక్కడ మీకే ఎంక్వైరీ ఏంటి డబ్బులు అడిగడానికి ఎంక్వైరీ ఏంటి అధ్యక్ష గౌరవ మాజీ విద్యాశాఖ మంత్రి గారు నేను అడిగేది ఏంటంటే ఆధారాలు ఏంటి ఎంక్వైరీ చేస్తా ఓకే లెట్ ఎం ప్రూఫ్ కల్పట్ ఎంక్వైరీ అరే మళ్ళీ ఆరుపాయలు రెడీ చేస్తాడో పా వచ్చారు ఆరుపూలు రెడీ చేస్తాడండి ఎవరు బోకర్ ఇచ్చారు ఇగో ఆధార్ లింగునండి ఇంకో రేస్తా ఆమె ఛాలెంజ్ అయ్యి ఉంది ఐల్ పుట్ ఎంకారీ నో ఆర్ యూ రెడీ ఆర్ యూ రెడీ ఐఎం రెడీ నో కూర్చొని అడిగిన ఆరోప ఆధారాలు ఇమ్మనండి ఒకటన ప్రూఫ్ ఉండదు కదా సార్ ఆపాల రెడీగా ఇంకో రేసర్ చెత్తమున్న ఆధారో ఎంకోరి ఒక్క ఆధారంలోసిన ఏంటి సార్ ఇది అంటే మీరు ఎదంటే ఆరోపణలు చేస్తారు ఎట్లవుతుంది అధ్యక్ష ఎవరో బెదిరించారు భయపడిచ్చారు వాళ్ళ రాజు అని చేసి పారిపోయారు అన్నాడు అవునా ఎవరు చెప్పారు మీకు అది ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు అధ్యక్ష గౌర సభ్యుడు ఎవరు చెప్పారు చెప్పనండి మాజీ డీసీ గారు ఫోన్ చేశారా వాట్సాప్ మెసేజ్ పెట్టారు మీలాగా ఫోన్ టాపింగ్ నేను చేయం కదా పెట్టమనండి వివరాలు ఇమ్మనండి ఐ విల్ డెఫినెట్లీ టేక్ యాక్షన్ ఐ ప్రామిస్ ఎల్ఓపి గారికి నేను ప్రామిస్ ఇస్తున్నా ఐ విల్ టేక్ యాక్షన్ ఆధారాలు ఇమ్మనండి సార్ ఏదో ఇమ్మనండి ఒక ఆధారాలు ఇచ్చి ఫలానా ఎక్కి అనిత గారు ఫోన్ చేశారు లోకేష్ ఫోన్ చేశాడు స్వామి గారు ఫోన్ చేశారు ఎదోడు ఉండాలి కదా లేకుండా సింపుల్ అట్లా లేదు ఏదో సృష్టించి ఎవరు రాజకీయం ఏమన్నారు ఏంటి సార్ ఇది మీరు పెద్దలు ఎన్నోసార్లు మంత్రిగా చేశారు ఎల్ఓపి గారు ఎవరో వెరీ సీనియర్ లీడర్ లోకేష్ గారు డిస్ నాట్ ఫేర్ ప్లీజ్ క్లోజ్ చేయండి ముందుకు వెళ్ళండి ముందుకెళ్ళండి ముందుకు వెళ్ళండి సరే ముందుకెళ్ళండి అంటే సరే థ్యాంక్స్ అవల్గా సార్ సరే సబ్జెక్ట్ లో ముందుగలమా వెళ్తే సార్ పండగ సబ్జెక్ట్ లో ముందుగలమా సార్ ఒక్క నిమిషం సార్ నేను మీరు వేరే విధంగా అపర్థం చేసుకోవాలి నేను ఒకటే చెప్తున్నాను సార్ పంతొమ్మిది మంది పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లలో ఒకేసారి పదిహేడు మంది వైస్ ఛాన్సలర్ చెప్పనే సార్ పదిహేడు చంద్రశేఖర్ రెడ్డి గారు క్లోజ్ చేయండి ముందుకెళ్ళండి ఆన్సర్ సార్ వెళ్ళు దానికి వెళ్ళండి నేను ముందుకు సబలు సభను డిస్కస్ క్లోజ్ చేస్తా అయిపోయింది సార్ మీరు ముందుకు వెళ్ళకపోతే సార్ డిస్కస్ క్లోజ్ చేస్తా నేను కాంట్రవర్సీ అసలు మాట్లాడేట్లేదు సార్ నేను ఫ్యాక్స్ సార్ జగన్మోహన్ రెడ్డి బంధువులు జగన్మోహన్ రెడ్డి మేనత్త మేనత్త కోడలు వీళ్ళంతా కలిసి వైస్ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారని చెప్పి వాళ్ళు నైతిక బాధ్యత వహించి ఈ ఓటమి మాది గారి బాధ్యత అని చెప్పి రాజీనామా చేశారు వాళ్ళు మీరు బెదిరించిండే కాదు అది రామ్ గోపాల్ రెడ్డి గారు నా నేనా రామ్ గోపాల్ రెడ్డి గారు నా రామ్ గోపాల్ రెడ్డి గారు మీకు నేను దయచేసి వినండి అవును చంద్రశేఖర రెడ్డి గారు గోపాల్ రెడ్డి గారు గోపాల్ రెడ్డి గారు గోపాల్ రెడ్డి గారు నా మీకు నేను అవకాశం ఇవ్వలేదు మీరు నీకు నా హౌస్ ఇస్ ఎగ్జైండ్ ఫర్ ఫైవ్ మినిట్స్